జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని ఆశపడ్డ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సొంత రాష్ట్రంలోనే చుక్కెదురైంది. నేషనల్ పాలిటిక్స్ అంటూ టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చి వివిధ రాష్ట్రాల్లో పార్టీ కార్యవర్గాలను కూడా ప్రకటించారు. తీరా చూస్తే పార్టీ పేరులో తెలంగాణను తీసేసిన గులాబీ బాస్ కు సెంటిమెంట్ రివర్స్ అయి రాష్ట్రంలో పార్టీ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. ఆ ఎఫెక్ట్ తో మహారాష్ట్ర బీఆర్ఎస్ శాఖ శరద్ పవార్ పార్టీలో విలీనం అవ్వడానికి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకుని మాజీ సీఎంకి పెద్ద షాక్ ఇచ్చింది.
పదేళ్లు తెలంగాణను ఏకఛత్రాధిపత్యంగా ఏలిన కేసీఆర్ జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని కలలు కన్నారు. తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చి వివిధ రాష్ట్రాల్లో ప్రచార సభలు కూడా నిర్వహించారు. ఆ క్రమంలో ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలకు రాష్ట్ర కార్యవర్గాలను కూడా ప్రకటించారు. ఎన్డీఏ, ఇండియా కూటముల్లో కలవకుండా తృతీయ ప్రత్యామ్నాయ కూటమి ఏర్పాటుకు ఆయన చేసిన ప్రత్యామ్నాయాలేవీ ఫలించలేదు. అయితే తెలంగాణలో పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా ఓడిపోయి ప్రతిపక్షానికి పరిమితమైంది. దాంతో లోక్సభ ఎన్నికల నాటికే కేసీఆర్ జాతీయ కలలు ఆవిరయ్యాయి. సారు కారు పదహారు అన్న స్లోగన్తో లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటుకోవడానికి తెలంగాణ మొత్తం తిరిగి ప్రచారం చేసుకున్నా ఒక్క సీటు కూడా దక్కలేదు. అసెంబ్లీ ఎన్నికల ముందు మహారాష్ట్ర మీద ఫోకస్ పెట్టిన కేసీఆర్ మూడు నాలుగు బహిరంగ సభలు కూడా నిర్వహించి సీనియర్ నాయకులను పార్టీలో చేర్చుకుని మంచి క్యాడర్ని కూడగట్టుకున్నారు. ఇరవై రెండు లక్షల మంది ఆ పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. అంతేకాకుండా సర్పంచ్ ఎన్నికల్లోనూ ఒకటి రెండు స్థానాల్లోనూ బీఆర్ఎస్ జెండా ఎగరేయగలిగారు. తీరా ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన తెలంగాణ వాసులకే కనిపించడం మానేసి ఫామ్ హౌస్కి పరిమితమయ్యారు. ఏపీలో ప్రకటించిన బీఆర్ఎస్ కార్యవర్గం ఎప్పుడో ఆయనకు గుడ్ బై చెప్పేసింది. మహారాష్ట్రలో పార్టీని గాలికి వదిలేశారని వస్తున్న వార్తల్ని కూడా గులాబీ బాస్ పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ మరఠ్వాడా గులాబీ శ్రేణులు ఊహించని షాక్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. త్వరలో మహారాష్ట్ర ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీని శరద్ పవార్ సారథ్యంలో ఎన్సీపీలో విలీనం చేసేందుకు సిద్ధమయ్యారు. శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీలో బీఆర్ఎస్ విలీనం కానుందన్న వార్తలకు బలం చేకూరుస్తూ తాజాగా మహారాష్ట్ర బీఆర్ఎస్ అధ్యక్షుడు మాణిక్రావుతో సహా పార్టీ ముఖ్య నేతలు శరద్ పవార్ను కలిశారు. శరద్ పవార్ భేటీ తర్వాత అక్టోబర్ ఆరవ తేదీన పూణేలో ఎన్సీపీ ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమంలో బీఆర్ఎస్ను విలీనం చేస్తామని ప్రకటించారు. ఈ విలీనంపై Pune division B R S coordinator Balasaheb Deshmukh అధికారికంగా ప్రకటించారు. శరద్ పవార్ తమ చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని వెల్లడించారు.
మరి ఈ ఊహించని పరిణామంపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు సమాచారం ఉందా లేదా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ ఉన్నప్పటికీ ఇటు తెలంగాణలోనే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంటే మహారాష్ట్రపై ఫోకస్ పెట్టడం కష్టమని వదిలేశారా అన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. మొత్తానికి మహారాష్ట్రలో బీఆర్ఎస్ దుకాణం అలా బంద్ అవుతుంది.